హలో అందరికీ, ఈరోజైతే వంకాయ మెంతం కూర గ్రేవీ చికెన్ కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చికెన్ అయితే ఉప్పు పసుపు వేసేసి బాగా మూడు సార్లు అయితే కడిగేసి పెట్టేసినాను. ఇంకైతే బాలే కూడా పెట్టేసిన. ఇప్పుడైతే స్టవ్ అంటించేస్తా. అలాగే మా చపాతీ వేసిన, కలర్ రైస్ వేసిన, అలాగే మా పిల్లలకి చికెన్ ఫ్రై కూడా వేసేసిన. కొంచెం తా తేమ అయితే పోవాలి. అలాగే ఆయిల్, ఇప్పుడైతే ఆయిల్ కూడా పోసేసినాను. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కూడా తరిగి పెట్టేసిన. కొంచెం నూనె అయితే వేడి కావాలి. అలాగే వంకాయలు అయితే ఇవి తీసుకున్నా నేను, నల్ల వంకాయలు త్వరగా మగ్గిపోతుంది. ఇట్లా వంకాయలు తీసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీ. ఇప్పుడైతే నూనె కూడా బాగా వేడైంది. కరివేపాకు, అలాగే ఒక లావు ఉల్లిగడ్డ సైజు, ఇదైతే కొంచెం దొరగా వేగాలి. అలాగే చి ఉల్లిగడ్డ అయితే బాగా దోరగా వేగిపోయింది. ఇప్పుడైతే చికెన్ వేసేస్తా. ముందుగా కడిగి పెట్టిన చికెన్ దీంట్లోకైతే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకున్నాము. అలాగే లావు ఉప్పు వేస్తున్నా. లావు ఉప్పు వేస్తే చికెన్కి టేస్ట్ ఉంటుంది అనమాట. కారం ఇప్పుడైతే కారం కొంచెం ఎక్కువనే వేస్తున్నా. ఇప్పుడైతే పసుపు. నేను కారము, వంకాయలు, అలాగే మెంతం కూర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నేస్తా కదా, అంత లోపలైతే కారం చప్ప పడిపోతుంది అనమాట, టేస్ట్ ఉండదు. అందుకు కొంచెం కారం ఎక్కువ వేసేసినాను. కలర్ రైస్ లేక కాబట్టి గ్రేవీగా ఉంటే చికెన్ బాగా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇదైతే ఉప్పు కారం పట్టుకునేలాగా అయితే బాగా కలిపేస్తాను ఒకసారి. ఇప్పుడైతే ఇది కలిపేసిన, సిమ్లో పెట్టి బాగా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. చూద్దాం. ఇంకా చికెన్ అయితే బాగా ఉప్పు కారం వేసినాం కదా, నీరంతా పోవాలి. నీరు పోతే నీరంతా పోయి పైకి నీ నూనె వచ్చిందంటే చికెన్ బాగా మగ్గిపోయినట్టే. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. నేనైతే అంత లోపల వంకాయలో ఉప్పు పసుపు వేసేసి కట్ చేసేస్తా.
అట్లా నూనె బాగా బయటకు వచ్చింది. ఇంకా చికెన్ అయితే మగ్గిపోయింది అనమాట. వంకాయ టమోటా, ఒక లావు టమోటా తీసుకున్నా, వంకాయలో ఉప్పు వేసి కట్ చేసేసిన. ఇప్పుడైతే బాగా కలిపేస్తా ఒకసారి. ఇట్లా కలిపేసి వంకాయ టమోటా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. మనకి వంకాయ కూడా బాగా మెత్త పడిపోతుంది, టమోటా కూడా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడైతే అంతేసి కలిపేసిన మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఒకసారి అయితే చూసేద్దాం. ఇప్పుడైతే వంకాయ కూడా బాగా మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను. ఇట్లా ఫ్రై లాగైనా కూడా తినొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి అయితే పట్టుకునేలాగా అయితే ముక్క ముక్కకు అనమాట కలిపేస్తాను. ఇప్పుడైతే బాగా కలిపేసిన సిమ్లో అయితే ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తా. ఒకసారి అయితే చూసేద్దాం. ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది. తగినన్ని నీళ్ళు గ్రేవీ కోసం నీళ్ళైతే సరిపోతాయి. ఇంక ఇదైతే బాగా ఒక ఉడుకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడైతే వంకాయ చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఇప్పుడైతే రెండు మెంతం కూర కట్టలు తీసుకుంటున్నా చిన్నవి. ఇప్పుడు ఇట్లా దింపేటప్పుడు వేసుకొని ఒక రెండు నిమిషాలు బంద్ చేసుకున్నాం అంటే కర్రీ బాగుంటుంది అనమాట. ముందుగానే వేస్తే మనకి మెంతం కూర టేస్ట్ కూడా ఉండదు. అందుకని ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఇట్లా ఒక్కసారి అయితే కలిపేసి ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాము.
మూత వేసేసి ఒక రెండు నిమిషాలు పెట్టేస్తా. ఇప్పుడైతే గ్రేవీ, వంకాయ, మెంతం కూర, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.